వాత్సల్యము అంటే అమ్మ చూపెట్టేది వాస్తవమే. కానీ ఒకవేళ దేవుడు కొట్టినా ఆ కోపించుచునే, ఎట్లా కోపిస్తాడు ఆయన? కొడతాడు. ఎట్లా కొడతాడో తెలుసా? రారా, ఎన్నిసార్లు చెప్పాను రా నీకు సెల్ ఫోన్ వాడొద్దని? వాడొద్దని చెప్పానా? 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 ఎవరు తగిలింది దెబ్బ? కొట్టడం అంటే ఇది. వాత్సల్యము కలిగిన దేవుడు మనల్ని కొడతారు అంటే మనల్ని కొట్టడం కాదు. ఆ కామెంట్ నాకు బాగా నచ్చింది. ఒక్కోసారి తల్లి బిడ్డను కొట్టాలనుకుంటుంది, కోపం వస్తుంది. ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను, అర్థమైందా? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. గతంలో తెలిసి చేసాము, తెలియక చేసాము. రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని చెడు మాటలకి, వినడానికి, క్రియలకి, చేతలకి, చెడు అలవాట్లకి మానేసేయండి.